నమస్కారం రైతు మిత్రులారా, మన వరి పంట భవిష్యత్తును ఒక చిన్న మరియు సరైన విత్తన ఎంపిక మారుస్తుందని మీరెప్పుడైనా ఊహించారా? మన వరి పంట సాగులో సాధారణ వరి విత్తనాలు వాడటం వలన అనేక సమస్యలు వస్తాయి. ఉదాహరణకు పంటలో తక్కువ పిలకలు రావడం, అలాగే కంకుల్లో తక్కువ గింజలు రావడం మరియు పంట అధిక తెగుళ్ల బారిన పడటం. దీనివలన మన శ్రమకు తగ్గ ఫలితం రాకపోగా కొన్నిసార్లు నష్టం వచ్చే అవకాశం కూడా ఉంటుంది. క్లుప్తంగా చెప్పాలంటే వరి పంట సాగులో సరైన విత్తనం ఎంచుకొనకపోతే నష్టభయంతో కూడిన వ్యవసాయం మన జీవితంలో ఒత్తిడిని పెంచుతుంది. కానీ ఇప్పుడు వరి పంట సాగులో పై సమస్యలన్నింటికీ నవ్వుతూ వీడ్కోలు చెప్పేయండి. ఎందుకంటే మన విఎన్ఆర్ సీడ్స్ కంపెనీ మన రైతు సోదరుల కోసం ఆరోగ్యకరమైన పంట, బలమైన తెగుళ్లు తట్టుకునే సామర్థ్యం మరియు అధిక దిగుబడి ఇంకా ఎక్కువ లాభాలను అందించే విఎన్ఆర్ రెండు వేల రెండు వందల ఇరవై ఎనిమిది హైబ్రిడ్ వరి విత్తనాన్ని అందుబాటులోకి తీసుకువచ్చింది. విఎన్ఆర్ రెండు వేల రెండు వందల ఇరవై ఎనిమిది యొక్క శక్తివంతమైన ముఖ్య లక్షణాలు ఇప్పుడు పరిశీలిద్దాం. అధిక గింజలతో నిండిన పొడవైన కంకులతో మన పైరు బంగారంలా మెరిసిపోతుంది. ఎక్కువ పిలకలు ఉండటం వలన అధిక దిగుబడి సామర్థ్యంతో మన కష్టానికి తగ్గ ప్రతిఫలం లభించి మన కలలు నెరవేరుస్తుంది. తెగుళ్లను బలంగా తట్టుకునే శక్తి కలిగి ఉండటం వలన మన పంట ఆరోగ్యకరంగా ఉంటుంది. ముఖ్యంగా అగ్గి తెగుళ్లు మరియు మెడవిరుపు తెగుళ్లను సమర్థవంతంగా తట్టుకుంటుంది. సుమారుగా నూట ఇరవై ఐదు రోజుల పంట కాలంలో త్వరగా పంట కోతకు వస్తుంది. దేశవ్యాప్తంగా లక్షలాది మంది రైతులు మన విఎన్ఆర్ రెండు వేల రెండు వందల ఇరవై ఎనిమిది వరి విత్తనాన్ని పండించి తక్కువ ఖర్చుతో అధిక లాభాలు పొందారు. ఆ విజయగాథలు వారి మాటల్లోనే విందాం.
నా పేరు నీలమల్లేశం, గ్రామ లక్ష్మాపురం, మండలం రామన్నపేట, జిల్లా యాదాద్రి భువనగిరి జిల్లా. విఎన్ఆర్ త్రిబుల్ టీ ఎయిట్ పంట బాగా వస్తుంది. గొలుసు ఒక ఒక గొలుసుకు నాలుగు వందల నుంచి ఐదు వందల గింజలు ఉన్నాయి. బాగా మంచి పిలకలు వస్తున్నాయి. దీనికి అన్ని రోగాలు తట్టుకునే శక్తి ఉంది. ప్రత్యేకంగా మాత్రం ఊసకు మాత్రం మంచి రోగాలు తట్టుకునే శక్తి ఉంది. అగ్గి తెగులు లేకుండా మంచిగా దిగుబడి ఎక్కువ ఉంది.
దుర్గా మల్లేష్, గ్రామం లింగరాజపల్లి, మండలం ఆత్మకూరు, యాదాద్రి భువనగిరి జిల్లా. నేను పోయిన యాసంగిలో విఎన్ఆర్ సంబంధించిన త్రిబుల్ టూ ఎయిట్ పెట్టాను. మాది మొత్తం పది ఎకరాలు ఉంటుంది. అందులో ఒక ఎనిమిది ఎకరాలు పెడితే ఒక్కొక్క గంటి ఇరవై ఐదు నుంచి ముప్పై పిలకలు వచ్చినాయి. ఎక్కువ గొలుసు ఎక్కువ ఇడిచింది. ఇది ఎకరానికి నలభై క్వింటాల దాకా పోయినసారి ముప్పై తొమ్మిది నుంచి నలభై వచ్చినాయి.
ఇప్పుడు మళ్ళీ నేను వానాకాలంలో మళ్ళీ ఇక్కడ ఉన్న నాలుగు ఎకరాలు ప్లస్ అక్కడ ఒక మూడు ఎకరాలు, ఏడు ఎకరాలు పెట్టాను. పర్లేదు, మంచిగానే. ఇప్పుడు ఇప్పుడు గిట్ట సేమ్ అప్పట్లెక్కనే ముప్పై ఐదు పైన నుంచి నలభై మధ్యలో క్వింటాలు అయ్యే ఛాన్స్ ఉంది. ఇది ఎక్కువ అగ్గి తెగులు తట్టుకుంటుంది, మంచిగా దిగుబడి వస్తుంది. కాబట్టి రైతులు దీన్ని పెట్టుకొని అలా అధిక దిగుబడి తీయాలని కోరుతున్నాను.
మాకు ప్రతి సంవత్సరం పెట్టినా కానీ మొన్న యాసంగి ముప్పై ఎనిమిది క్వింటాలు వెళ్ళింది ఒక్క ఎకరాకు. మూడు ఎకరాలు వేసినాము యాసంగి. ఇప్పుడు వానకాలం మూడు ఎకరాలు వేసినాం. మా విలేజ్ జబ్బాపూర్, వర్గల్ మండల్, సిద్దిపేట జిల్లా. ఈ అగ్గి తెగులు రావు, తెల్ల కొంగికి పోదు, అడ్డం పడదు, దిగుబడి బాగా వస్తుంది. నేను మూడు సంవత్సరాల నుంచి ఇదే నాన్న బాగా వస్తుంది ఇది. నువ్వు ప్రతి సంవత్సరం వేస్తున్నాం మేము, మూడు సంవత్సరాల నుంచి చేస్తున్నా, దిగుబడి బాగా వస్తుంది. ముప్పై ఎనిమిది క్వింటాలు నాకు ఖచ్చితంగా వెళ్తున్నాయి. ముప్పై ఎనిమిది నుంచి ఎక్కువ వెళ్తున్నాయి కానీ తక్కువ దిగుబడి అయితే లేవా అనేది. మంచిగా ఉన్నది, ఇగో ఇట్లున్నది, బాగా వస్తుంది దిగుబడి.
మరిన్ని వివరాల కోసం లేదా V N R రెండు వేల రెండు వందల ఇరవై ఎనిమిది హైబ్రిడ్ వరి విత్తనాలు కొనుగోలు చేయడానికి ఇప్పుడే nine triple two nine double seven triple two నెంబర్కు కాల్ చేయండి లేదా వాట్సాప్ చేయండి.
सबसे ज्यादा पैदावार V N R, V N R.